మా హస్బెండ్‌కి ఇప్పుడు క ckd ప్రాబ్లమ్ నుంచి బయటకొచ్చారండి. సింప్టమ్స్ ఏంటంటే కొంచెం దూరం డిస్టెన్స్ నడిచినా సరే ఆయాసంగా ఉండడం, నడవకపోవడం, అన్‌ఈజీగా హెల్త్ అనిపించడం, నైట్ నిద్ర పట్టకపోవడం అవన్నీ ఫేస్ చేసేవాడు. ఇప్పుడు అవేం లేదండి. తను వదిలేస్తే త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ నడవగలడు ఫ్రీగా. ఇప్పుడు నిద్ర పడుతుంది. నెక్స్ట్ తను జాబ్ వర్క్ కూడా ఫుల్‌గా ప్రెషర్ లేకుండా వర్క్ చేసుకోవడం. ఎలాంటి బీపీ కూడా ఏంటంటే ఇంప్రూవ్ అయిందండి బాగా. ఇప్పుడు నార్మల్‌గా బీపీ కూడా ఉంది. తనకేంటంటే బాడీలో చాలా చేంజెస్, అన్‌ఈజీగా లేకుండా ఇప్పుడు ఈజీగా హెల్తీగా ఉన్నాడు. కొన్నాళ్ళు సెలవు పెట్టారండి. ఎందుకంటే దానివల్ల డ్రౌజీగా ఉండడం వల్ల తను లీవ్ పెట్టాడు త్రీ మంత్స్. ఆ తర్వాత మిమ్మల్ని మేము కన్సల్ట్ చేసి మెడిసిన్ వాడిన తర్వాత ఇప్పుడు ఆ డ్రౌజీనెస్ గానీ, అన్‌ఈజీ గానీ ఏం లేదు. ఇప్పుడు తను డ్యూటీకి వెళ్ళిపోవడం, కంటిన్యూగా వెళ్ళడం, మెయిన్ వాకింగ్ కూడా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ తనంతట తానే నడిచొస్తున్నాడండి. ఈ వ్యాయామం వల్ల అది కూడా చేస్తున్నాడన్నమాట. ఫ్రీగా ఉంది ఇప్పుడు బాడీ అంతాను. యూరిన్ కూడా ఫ్రీగానే ఉందండి. ఇప్పుడు యూరిన్ ఏంటంటే ఆహ్, డేకి సిక్స్ టైమ్స్ నార్మల్. ఇప్పుడు జనరల్ పర్సన్ ఈ ckd ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఎలా యూరిన్ పాస్ ఆన్ చేస్తున్నామో సేమ్ ఇప్పుడు కూడా తను అలానే బాడీలో చేంజెస్ వచ్చి యూరిన్ కూడా కరెక్ట్‌గానే ఉంది.
నమస్తే అండి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. మనం గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎథ్నో మెడిసిన్ వినియోగించుకొని, అంటే నేచురల్గా మన చుట్టూ దొరికేటువంటి herbs ని, అలాగే న్యూట్రిషన్ని, అలాగే డైటరీ విధానాలు వినియోగించుకొని అనేక వ్యాధుల నుంచి ఎలా మనం బయటపడాలనే దీని మీద పరిశోధనలు చేస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో అనేక మంది నేచురల్గా వ్యాధులు తగ్గించుకొని బయటపడుతూ ఉన్నారు. సో ఈరోజు మీకు ఒక సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఈ C K D, chronic kidney disease problem నుంచి ఎలా వాళ్ళని సేవ్ చేసుకోగలుగుతున్నారు, వాళ్ళ జర్నీ ఏంటి అనేది వాళ్ళ మాటలు మీరు వినండి.
నమస్తే అండి. నా పేరు సింధు. మా హస్బెండ్ పేరు సన్యాసిరావు. ఇది ckd ప్రాబ్లంతో మా హస్బెండ్ బాగా బాధపడుతున్నారు. ముందు creatinine size value thirteen point four నుంచి ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ వరకు తగ్గిందండి.
దగ్గరికి
తగ్గింది. అండ్ దానిలోని ఏంటి బాడీ చేంజెస్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి ఈ మెడిసిన్ వాడిన ద్వారాను. ఇప్పుడు అంత లెవెల్స్ కరెక్ట్గానే ఉన్నాయండి. ఏంటంటే సార్ చెప్పిన డైట్ ఫుల్గా ఫాలో అయ్యి అతను మెడిసిన్స్ క్రమేణా టైం టు టైం తీసుకొని సార్ చెప్పినట్టు వ్యాయామము, నెక్స్ట్ వాటర్ dialysis, సార్ చెప్పిన మెడిసిను అండ్ ఫుడ్ చేంజెస్ అన్నీ చేయడం వల్ల మా హస్బెండ్కి ఇప్పుడు ckd ప్రాబ్లం నుంచి బయటకు వచ్చారండి.
ఇంకేం మీకేం చెప్పాలనిపిస్తుంది చెప్పండి. సిమ్టమ్స్ ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి, నిద్ర
ముందు యాక్చువల్‌గా అతని సింప్టమ్స్ ఏంటంటే కొంచెం దూరం డిస్టెన్స్ నడిచినా సరే ఆయాసంగా ఉండడం, నడవకపోవడం, అన్‌ఈజీగా హెల్త్ అనిపించడం, నైట్ నిద్ర పట్టకపోవడం అవన్నీ ఫేస్ చేసేవాడు. ఇప్పుడు అవేం లేదండి. తను వదిలేస్తే త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ నడవగలడు ఫ్రీగా, ఇప్పుడు నిద్ర పడుతుంది. నెక్స్ట్ తన జాబ్ వర్క్ కూడా ఫుల్‌గా ప్రెషర్ లేకుండా వర్క్ చేసుకోవడం. ఎలాంటి బీపీ కూడా ఏంటంటే ఇంప్రూవ్ అయిందండి బాగా. ఇప్పుడు నార్మల్‌గా బీపీ కూడా ఉంది. తనకేంటంటే బాడీలో చాలా చేంజెస్, అన్‌ఈజీగా లేకుండా ఇప్పుడు ఈజీగా హెల్తీగా ఉన్నాడు. కొన్నాళ్ళు సెలవు పెట్టారండి. ఎందుకంటే దానివల్ల డ్రౌజీగా ఉండడం వల్ల తను లీవ్ పెట్టాడు త్రీ మంత్స్. ఆ తర్వాత మిమ్మల్ని మేము కన్సల్ట్ చేసి మెడిసిన్ వాడిన తర్వాత ఇప్పుడు ఆ డ్రౌజీనెస్ గానీ, అన్‌ఈజీ గానీ ఏం లేదు. ఇప్పుడు తను డ్యూటీకెళ్ళిపోవడం, కంటిన్యూగా వెళ్ళడం, మెయిన్ వాకింగ్ కూడా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ తనంతట తానే నడిచొస్తున్నాడండి. ఈ వ్యాయామం వల్ల అది కూడా చేస్తున్నాడన్నమాట. ఫ్రీగా ఉంది ఇప్పుడు బాడీ అంతాను. ఆహ్, యూరిన్ కూడా ఫ్రీగానే ఉందండి. ఇప్పుడు యూరిన్ ఏంటంటే ఆహ్, డేకి సిక్స్ టైమ్స్ నార్మల్. ఇప్పుడు జనరల్ పర్సన్ ఈ ckd ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఎలా యూరిన్ పాస్ ఆన్ చేస్తున్నామో సేమ్ ఇప్పుడు కూడా తను అలానే బ బాడీలో చేంజెస్ వచ్చి యూరిన్ కూడా కరెక్ట్‌గానే ఉంది.
సో మీకు డాక్టర్స్ ఏం చెప్పారు dialysis రికమెండ్ చేస్తారు?
ఆహ్, డాక్టర్స్ ఏం చెప్పారంటే అసలు మేము మామూలుగా ఫాస్ఫరస్ ప్రో ప ప్రోటీన్ వాల్యూ ఎందుకు పెరిగింది, క్రెటీనియా ఎందుకు పెరిగింది అంటే ఆహ్, క్రెటీనియా గురించి చెప్పి పెరిగింది, dialysis చేయాలి కంపల్సరీగా, dialysis తీసుకోండి అని చెప్పారు. ఆ మూమెంట్‌లో మేమొచ్చి సార్‌ని కలిసాము. dialysis వద్దు అసలు ఏంటి అని. సార్ ఇచ్చిన మెడిసిన్ ద్వారా dialysis నుంచి పూర్తిగా ఆ ఫాస్ఫరస్, పొటాషియం ఈ వాల్యూస్ నుంచి పూర్తిగా ckd ప్రాబ్లమ్ అనేది తగ్గించుకుంటూ వచ్చామన్నమాట క్రమేపీ.
ఓకే, ఇంకేమైనా చెప్తారా?
ఆహ్, యాక్చువల్‌గా thank you so much అండి. అసలు ఇంగ్లీష్ మెడిసిన్ అన్నది ఎవ్రీడే మా హస్బెండ్ రోజుకి త్రీ టు ఫోర్ టైమ్స్ వాళ్ళు చెప్పిన మెడిసిన్ కన్నా ఎక్కువ యూజ్ చేసేవాడు బీపీ టాబ్లెట్స్. అంటే బీపీ లెవెల్స్ అలా ఉండేవి. సార్ వల్ల ఏంటంటే యాక్చువల్‌గా ఆ బీపీ లెవెల్స్ లేకుండా తగ్గి మొత్తం ఓన్లీ వన్ డేలో మార్నింగ్ ఒక్కసారి బీపీ వచ్చింది కాబట్టి బీపీ టాబ్లెట్ యూజ్ చేస్తున్నాడు. మెడిసిన్స్ కూడా బాగా తగ్గించేశాడు. ఇంప్రూవ్‌మెంట్ అయితే ఉంది. మేము కాంట్ ఎక్స్‌పెక్ట్ అండి అసలు. Thank you so much sir మాత్రం.
సో చూసారు కదండి. సో ఇవన్నీ కూడా మనం సైంటిఫిక్గా రీసెర్చ్ ఫలితాలను ఆధారంగా చేసుకొని మనం చెప్తూ ఉన్నాం. సో వీళ్ళ రిజల్ట్ చూసుకుంటే కనుక వీళ్ళు పాత రిపోర్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇంతకుముందు అంటే పాత రిపోర్ట్స్లో వీళ్ళు సెప్టెంబర్ మాసంలో చూసుకుంటే కనుక పంతొమ్మిది బైకార్బోనేట్స్ వెళ్ళిపోయాయి. అంటే పంతొమ్మిదికి బైకార్బోనేట్స్ వెళ్ళింది. నేను రిపోర్ట్స్ చూసే మీతో మా రిపోర్ట్స్లో వీళ్ళకి బైకార్బోనేట్స్ అనేవి పంతొమ్మిది ఉండడం అనేది జరిగింది. సో ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు కొన్ని కీ పాయింట్స్ మీ అందరికీ కూడా ఉపయోగపడేవి నేను చెప్తాను. సో బైకార్బోనేట్స్ పంతొమ్మిది ఉన్నాయి అంటే మెటబాలిక్ ఎసిడోసిస్. బైకార్బోనేట్స్ ఎప్పుడూ కూడా ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై మూడు ఇరవై రెండు కన్నా ఒక్కటి తగ్గినా సరే బైకార్బోనేట్స్ చాలా డేంజరస్. దాన్నే మెటబాలిక్ ఎసిడోసిస్ అంటారు. పర్వాలేదులేండి, దాన్ని మెటబాలిక్ ఎసిడోసిస్ అని అంటారు.
సో అక్కడ ఉంటుంది చూడండి, ఆ రూమ్లో ఉంటుంది. సో మెటబాలిక్ ఎసిడోసిస్ అంటారు. ఇప్పుడు మన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళకి బైకార్బోనేట్స్ ఇరవై ఎనిమిదికి రావడం జరిగింది. అంటే కంప్లీట్ బాడీని వీళ్ళు ఆల్కలైన్ చేసుకోగలిగారు. చాలామంది ఏంటంటే క్రియాటిన్ ఒకటే చూస్తారు చాలామంది. సో అంతకు మించి మనకు చాలా వాల్యూస్ మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు బైకార్బోనేట్స్ వీళ్ళు చక్కగా పెంచుకోగలిగారు. ఇదిగోండి, నవంబర్లో చూసుకుంటే కనుక వీళ్ళు బైకార్బోనేట్స్ అనేవి కంప్లీట్గా ఇరవై ఎనిమిదికి వీళ్ళు పెంచుకోగలిగారు. అది వీళ్ళ గ్రేట్నెస్సే. సో ఇది డైట్ ద్వారా మాత్రమే మనం పెంచుకోవచ్చు. సో మీకు సాక్ష్యం రిపోర్ట్స్తో పాటు చూపిస్తున్నాను. సో వన్ మంత్లో వీళ్ళు పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదికి బైకార్బోనేట్స్ పెంచుకోగలిగారు. అలాగే సో చాలామంది వదిలేస్తారు, పట్టించుకోరు. అలాగే బ్లడ్ యూరియా తగ్గించుకున్నారు, యూరిక్ యాసిడ్ తగ్గించుకున్నారు, క్రియాటిన్ తగ్గించుకున్నారు. అన్ అన్నిటికన్నా ముఖ్యము, గతంలో వీళ్ళకి త్రీ పాయింట్ ఎయిట్ ఉండేది పొటాషియం. సో భయపెట్టేస్తారు డాక్టర్స్, అంటే పొటాషియం పెరిగిపోద్ది, ఏమీ తినకూడదు, పళ్ళు తినకూడదు, కాయగూరలు తినకూడదు. సో పొటాషియం ఆప్టిమంగా ఉండాలి, అది పెరిగినా ప్రమాదమే, తగ్గినా పెరిగినా పూర్తిగా తగ్గిపోయినా ప్రమాదం. సో వీళ్ళు పొటాషియం త్రీ పాయింట్ ఎయిట్ నుంచి వీళ్ళు క్రమక్రమంగా ఇప్పుడు నవంబర్లో చూస్తే కనుక ఫైవ్ పాయింట్ ఫోర్కి తెచ్చుకున్నారు. అంటే కంప్లీట్ ఆప్టిమం తెచ్చుకున్నారు. సో ఇది వీళ్ళ గ్రేట్నెస్. ఇది అది డైట్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అలాగే మనం చూసుకుంటే క్లోరైడ్ లెవెల్స్ కంప్లీట్గా నార్మల్కి వచ్చేసాయి. సో ఫాస్ఫరస్ చూసుకుంటే గతంలో ఫాస్ఫరస్ పద్నాలుగు ఉండేదండి. పద్నాలుగు అంటే హైలీ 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 డేంజరస్. ఏ క్షణంలో అయినా హార్ట్ డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది, పారాథైరాయిడ్ హార్మోన్ డ్యామేజ్ అవుతుంది. సో ఇవి ఎవరు పట్టించుకోరు. కానీ ఇప్పుడు చూసుకుంటే వీళ్ళకి ఫైవ్ పాయింట్ సెవెన్కి రావడం జరిగింది. సో చాలా ఎక్సలెంట్గా చేసుకున్నారు వీళ్ళు. సో ఈ రిజల్ట్స్ అనేవి మనకి రావడానికి కారణం ఏంటంటే మనం చేసేటటువంటి డైటే. సో ఇంతకన్నా మ్యాజిక్ ఏమి ఉండదు. సో కాబట్టి ప్రాపర్గా మనము డైట్ అప్రోచ్ కనుక వినియోగించుకోగలిగితే వ్యాధుల నుంచి తగ్గించుకోవచ్చు అనడానికి వీళ్ళే నిదర్శనం. సో దీని ఎప్పటికప్పుడు ఈ వ్యాధులకు సంబంధించి నేను మీకు ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోస్ చూస్తూ ఉండండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. సో బీపీ కూడా ఇప్పుడు నార్మల్గా ఉంది, వెరీ మినిమం, చాలా తక్కువ మెడిసిన్స్ వాడుతూ వీళ్ళు మెయింటైన్ అవుతూ ఉన్నారు. సో ఇక్కడ గ్రేట్నెస్ నేను చేసింది ఒక టెన్ పర్సెంట్ అండి. నైంటీ పర్సెంట్ వాళ్ళు చేసుకునే డైట్, వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి లైఫ్ స్టైల్, వీటి మీదే హెల్త్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో కంప్లీట్గా plant based zero protein diet వీళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు. Whole food plant based diet product follow అవుతున్నారు. సో యానిమల్ ఫుడ్ని అవాయిడ్ చేసేసారు. మిల్క్ లేదు, మిల్క్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఏవీ లేవు, గుడ్లు కానీ ఎటువంటి మాంసాహారం అనేది లేదు. కేవలము ఈ ప్లాంట్ బేస్డ్ డైట్లో కూడా మనం కస్టమైజ్డ్ డైట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సీకేడీకి అయితే ఒకలాగా, పీకేడీకి అయితే ఒకలాగా, ఐజీఏ నెఫ్రోపతికి అయితే ఒకలాగా, ఏడీపీకేడీకి అయితే ఒకలాగా. సో డైట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఫీమేల్కి ఒకలాగా, మేల్కి ఒకలాగా, కండిషన్ బేస్ చేసుకొని. డయాబెటిక్ నెఫ్రోపతికి అయితే ఒకలాగా, అలాగే హైపర్ టెన్సివ్ నెఫ్రోపతికి అయితే ఒకలాగా. కాబట్టి అందరికీ ఒకే డైట్ ఇవ్వకపోవడం, కస్టమైజ్డ్ మెడిసిన్ సప్లిమెంట్స్ ప్రిపేర్ చేయడము, సో ఇండివిజువలైజ్డ్ న్యూట్రిషన్ ప్లాన్ని మనం ప్రిపేర్ చేయడం వల్ల ఈరోజు ఈ ఫలితాలు అయితే మనం రాబట్టుకోగలిగాము. సో రానున్న కాలంలో మరిన్ని మీకు ఈ సైంటిఫిక్ ఆధారాలతో మీ ముందుకు రావడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. Thank you.